అలనాటి భక్తుల ఆశల కీర్తి కిరీటం, సాయి ప్రేమ బోధనల మణిదీపం.
సాయిరామ్ అండి. నా పేరు మాధవి. నేను చందానగర్ నుంచి మాట్లాడుతున్నాను. నాకు సాయి టీవీ పరిచయం అయ్యి 4 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు సాయి టీవీకి 10వ సంవత్సర వార్షికోత్సవం జరుగుతుంది. దానికి చాలా చాలా శుభాకాంక్షలు సాయి టీవీకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయి అంటే నాకు ఓన్లీ ఒక ఫోటో, షిరిడి వెళ్ళటము అంతవరకే తెలుసు, సాయినామం చెప్పుకోవటం తెలుసు, సచ్చరిత చదవటం అంతే. బట్ సాయి గురించి చాలా విషయాలు తెలుసుకోవడం అనేది సాయి టీవీ ద్వారానే జరిగింది. నేను చాలా విషయాలు సాయి గురించి చాలా లోతైన విషయాలు తెలుసుకోగలిగాను. ఎందుకంటే సాయి గురుకులం చాలా కారణమని చెప్పచ్చు. మేము చాలా అభిమానించేది సాయి టీవీలో సాయి గురుకులము. ఇంకా ప్రతి క్షణము మనల్ని అలరించే పాటలు, సాయి పాటలు, ముఖ్యంగా సాయి స్తవనమంజరి అనే విషయం మాకు అస్సలు తెలియదు. సాయి టీవీ పరిచయం అయ్యాకనే స్తవనమంజరి గ్రంథం గురించి మాకు తెలిసింది. ఈ క్రెడిట్ మొత్తం సాయి టీవీకే చెందుతుంది. నాకే కాదు, చాలామందికి స్తవనమంజరి గురించి తెలియదు. సచ్చరిత వరకు తెలుసు, అష్టోత్తరం వరకు తెలుసు, షిరిడీకి వెళ్ళడం తెలుసు, గుడికి వెళ్ళడం తెలుసు, కానీ స్తవనమంజరి గురించి ఎక్కువ మందికి తెలియదు. సాయి టీవీ పరిచయం అయిన తర్వాత నేను తెలుసుకున్నాను. ఇంకా నాకు తెలిసిన వారికి చాలామందికి సాయి స్తవనమంజరి గురించి నేను చెప్పగలిగాను. సాయి టీవీకి మరొక్కసారి 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
సాయిరామ్ అండి. నా పేరు శ్రీకన్య. నేను మదీనాగూడ హైదరాబాద్లో ఉంటాము. సాయి టీవీ 10వ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా సాయి టీవీకి శుభాభినందనలు. ఆ సాయి టీవీ వ్యవస్థ నడిపిస్తున్న అనిల్ సార్కి, సాయి వాహిని మేడంకి కూడా శుభాకాంక్షలు. ఆ సాయి వ్యవస్థని 17 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నందుకు వాళ్ళు చేసిన కృషి ఎంతో అభినందనీయము. ఇంకా సాయి నా జీవితంలో అయితే నాకు సాయి 30 సంవత్సరాలుగా నన్ను పిచ్చుకు దారం కట్టి లాగినట్టు 30 సంవత్సరాల నుంచి ఆయన సాంగత్యంలో ఉన్నాను. కానీ నాకు ఈ 5 ఏళ్ల నుంచి సాయి చరిత్ర తత్వం అనేది సాయి గురుకులం, సాయి టీవీ వల్లనే నాకు తెలిసింది. 25 ఏళ్ళు గుడికి పూజ ఇంటి దగ్గరే ఉన్నాను. కానీ దీనివల్ల నాకు సాయి గురించి చాలా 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 బాగా తెలిసింది సాయి టీవీ వలన. మీరందరూ కూడా చూసి ఆదరించండి. చివరగా సాయి టీవీకి మరొకసారి 10వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా శుభాకాంక్షలు. సాయిరామ్.
సాయిరామ్ అండి. నా పేరు సురేఖ. సాయి టీవీకి 10వ వార్షికోత్సవానికి శుభాకాంక్షలు. మేము సాయి టీవీ 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. మేము సాయిబాబా భక్తులు, 40 సంవత్సరాల నుంచి సాయిబాబా భక్తులు అయినా కానీ సాయి టీవీ చూసిన దగ్గర నుంచి మేము నిజమైన భక్తులు అయ్యాం సాయి టీవీకి. సాయి టీవీలో మాకు సాయి గురుకులం అంటే చాలా ఇష్టము.
అనిల్ గారు ప్రతిసారి ఏం చెప్తారో, కొత్త విషయం ఏం చెప్తారని ఎదురు చూస్తాము. సాయి సచ్చరిత్రలో షిరిడీలో అందరూ ఇంట్లో పనులు పొలంలో పనులు చేసుకుంటా baba పాటలు పాడుకుంటా అనేవారు. మేమేమో ఇంట్లో పనులు చేసుకుంటా సాయి టీవీ చూస్తాం 9 గంటలకు తప్పకుండా సాయి గురుకులం. తర్వాత సాయి సచ్చరిత్ర ఎంతో మందికి తెలియదు. సాయి టీవీ ద్వారా సాయి సచ్చరిత్ర చదవాలని, అందులో విషయాల గురించి, అందులో ఆ భక్తులు అందరి గురించి అనిల్ గారు చూపించారు. అనిల్ గారికి, వాహిని గారికి, దానికి సహకరించిన వాళ్ళ కెమెరా వాళ్ళకి అందరికీ మేము చాలా రుణపడి ఉంటాము. సాయి టీవీ వలన ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాము. అందరూ బాబాని అది కోరుకుంటారు, ఇది కోరుకుంటారు అంటారు. కానీ మేము అనిల్ గారు చెప్పిన తర్వాత మేము బాబాని ఇది కావాలి, అది కావాలి అని అడగట్లేదు. సచ్చరిత్ర ఒకటే మేము బాబాగా చూసుకుంటున్నాము. సచ్చరిత్ర రోజు చదువుతాము. ఇప్పుడు కూడా ఓవిటి ఓవి గురించి సాయి టీవీలో సచ్చరిత్ర రోజు వాహిని గారు చదివి వినిపిస్తున్నారు అందరికీను. సాయి టీవీ వలన మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
సత్యం సమద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. గోపాలకృష్ణ, అమీర్పేట. sai టీవీ 10 సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ 10 ఏళ్ళలో మేము ఎన్నో నేర్చుకున్నాం. మా జీవితంలో నాకు ఇప్పుడు 70 ఏళ్ళైనా 60 ఏళ్ళు వేస్ట్ అయిపోయి 10 ఏళ్ళే నాకు మంచి అభివృద్ధిలో వచ్చాయి. ఎంచేతంటే మీరు చెప్పే గురుకులం, సాయిబాబా జరిగే ఉత్సవాలు అన్నీ షిరిడీలో జరిగే ఉత్సవాలన్నీ చూపిస్తున్నారు. గురుకులంలో రాత్రి మేము ఏమనుకుంటాం, పొద్దున అదే మాకు మనసులో ఏమనుకుంటాం అదే మీరు చెప్తున్నారు. మీ సాయి టీవీ అనేది మా జీవితంలో భాగం అయిపోయింది. సాయి టీవీ లేదు ఊపిరే లేదు, అంటే ఉచ్ఛ్వాస ఉచ్ఛ్వాస సాయి టీవీ అన్నట్లుగా జరుగుతుంది.
జీవన పాఠాల సాయి గురుకులం, పుణ్యపారాయణల పారవశ్యం.